నమస్తే. ఏదైతే చిత్రగుప్త ఛానల్ లైవ్ నడుస్తుండగా ఇరవై మంది అనుచరులు, బీజేపీ సంబంధించిన అనుచరులు అంట వచ్చి గొడవ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న సామాగ్రిని కూడా ఎక్కడెక్కడ విధ్వంసం చేశారని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆ గిరీష్ అన్న ఉన్నాడు, చిత్రగుప్త ఛానల్ వ్యవస్థాపకులు. అసలు మాట్లాడడం, అసలు ఏం జరిగింది ఈ సంఘటన గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఎందుకు ఇరవై మంది వచ్చి దాడి చేయడానికి గల కారణం ఏందన్న?
రాజకీయ విమర్శ తట్టుకోనోళ్ళు, రాజకీయ నాయకుల రూపంలో ఉన్న పిరికి పందలు చేస్తున్న కుట్ర ఇది. చేసిన వాళ్ళ అనుచరులు చేసిన దాడి ఇది. మళ్ళీ వాళ్ళకి తెలిసి చేసిండ్రా తెలియక చేసిండ్రా దర్యాప్తు సంస్థలు ఇన్వెస్టిగేట్ చేస్తాయి.
ఎవరు అనుచరులు అనుకోవచ్చు అన్న?
బండి సంజయ్ అనుచర బృందం. ఎందుకంటే మా బండన్నని అంటావా అని అన్నాడు ఒకడైతే, నేను విన్నా, దానికి సాక్ష్యం నేనే. అనగానే ఏదో దాడికే వచ్చిర్రని చెప్పి మేము ఇక నన్ను రూమ్ రూమ్లో అంటే నేను లైవ్లోనే ఉన్నప్పుడు నేను ఇక నన్ను నూకేసిండ్రు, ఇక అది హంగామా నడుస్తుంది, అట్లా జరిగింది.
అంటే- అంటే ఏం మాట్లాడారు మీరు బండి సంజయ్ గారి గురించి? ఏమన్నా కామెంట్ చేశారా, లేకపోతే ఎందుకు వాళ్ళంతమంది వచ్చి దాడి చేయాల్సి వచ్చింది?
మొన్న కేసీఆర్ మీద కేసీఆర్ దొంగ నోట్లు ప్రింట్ చేసిండు అని అన్నాడు రీసెంట్గా. అంటే అరే విమర్శ అంటే మస్తు చేస్తాం. రీసెంట్గా ఏంది అని అంటే సంక్షిప్తంగా మాట్లాడాలంటే మొన్న కేసీఆర్ దొంగ నోట్లు ప్రింట్ చేసిండు అని అన్నాడు. మళ్ళీ ఆధారాలు ఏంది అన్న, ఆధారాలు పెట్టు, మనం రేషన్ పని తీసుకొని పోదాం, లేదా కార్యకర్తలు నెత్తివిక్కొని చావాలి కదా. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కార్యకర్తలని టార్గెట్ చేస్తారు, మీరు కార్యకర్తల మీదనే పూత పూస్తారు. మళ్ళీ ఇక్కడ ఎవడు పోపు, నువ్వు నువ్వు పోపా, కేసీఆర్ పోపా, ఎవరు పోపు? కార్యకర్తలు కొట్టుక సావాలి కదా సోషల్ మీడియాలో మొత్తం. నువ్వు అట్లా అంటావురా ఇట్లా అంటావురా, నువ్వు ఆధారాలు పెడితే పంచాయతీ ఉండదు కదా, కరెక్టా కదా? ఇప్పుడు దొంగ నోట్లు అన్నావు, దొంగ నోట్లు నేను ఏమని విమర్శించానో మీకు చెప్తున్నా. దొంగ నోట్లు అన్నావు, దొంగ నోట్లు అన్నాక ఇక్కడ రెండు మూడు కీలకమైన అంశాలు వస్తాయి. ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది అని అంటే అప్పుడు ఏ ప్రభుత్వం ఉండే? నువ్వు నీ ప్రభుత్వాన్ని నీళ్ళలో ముంచుతావా? First point. Second point, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని అన్నాడు. చంద్రబాబు నాయుడు మళ్ళీ యాక్షన్ తీసుకోలేదా? అప్పుడు పేపర్ కటింగ్లు పెట్టిన ఈయన మీద సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వచ్చింది, బండన్న మాట్లాడింది నిజం అని చెప్పి వచ్చింది. మళ్ళీ బండన్న మాట్లాడింది, బండి సంజయ్ అన్న మాట్లాడింది నిజం అని అంటే ఇది మీ మీరే చెప్పిండ్రా చెప్పిచ్చిర్రా నేను అడగాలనా వద్దా? Social media should be responsible, కరెక్టా కదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే కుదురుతుందా? కుదరదు కదా. దానికి ఒక క్రెడిబిలిటీ ఉండాలి. యూట్యూబ్ అయినా క్రెడిబిలిటీ ఉండాలా అని మాట్లాడితే కోర్టులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరే అని డెకోరమ్ ఆఫ్ డెమోక్రసీని కూడా మెయింటైన్ చేయాలా, కోడ్ ఆఫ్ కండక్ట్ మెయింటైన్ చేయాలా, పబ్లిక్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. Section nineteen of clause two మాట్లాడుతుంది ఇది, కరెక్టా కదా నేను మాట్లాడుతుంది? ఇప్పుడు నేను చెప్తున్న కథలా నువ్వు చెప్పేసినావు, మళ్ళీ ఇది కరెక్టా కాదా అన్న? సోషల్ మీడియాలో ఇట్లా ట్రోల్ చేస్తున్నారు నిన్ను, నువ్వు చెప్పింది నిజం అంటారు, చంద్రబాబు నాయుడు పేరు చెప్తున్నారు, ఏదో ఐపీఎస్ ఆఫీసర్ పేరు చెప్తున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇలా మన కూటమి పక్షాన నిలబడ్డ ఒక పెద్ద నాయకుడు ఆయన కూడా, మళ్ళీ ఆయన మీద గంభీరమైన ఆరోపణలు వస్తున్నాయి, నువ్వు కీలకమైన పాత్రలు పోషిస్తున్నావు, కేంద్ర హోంశాఖ మాత్యులు ఏం మాట్లాడుతున్నావు అని అన్న. తప్ప ఆధారాలు పెట్టాలి కదా, ఆడు కూడా చెప్పిండు కదా అని చెప్పేస్తారా? ఇప్పుడు మా బండన్న మీద మా బండన్నని అంటావురా అని అన్నాడు. నేనేమంటున్నా, మా సంజయ్ అన్న మంచోడు, ఆయన దాడి చేపించే రకం కాదు, మళ్ళీ దర్యాప్తు సంస్థలు ఆయన నిజంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడా లేదా అని చెప్పి నేను ఇంకా మనసు వారేసుకుంటున్నా మా బండి సంజయ్ మీద. ఆయన అనుచర బృందం మీద అర్థం చేసుకుంటుందా లేదా నాకు తెలియదు. మళ్ళీ ఈయన ఏదైనా బాధపడి సంజయ్ అన్న బాధలు ఉన్నప్పుడు ఆయన అనుచర బృందం చూసి భగ్న హృదయులు అయిపోయి తట్టుకోలేక సంజయ్ అన్నను మెప్పించే నీకు, ఎందుకంటే వాడు వచ్చినోడు కూడా వీడియో తీసుకుంటూ పోయిండట, దాడి చేస్తున్నాడో వీడియో తీస్తుండట.
ఓకే.
అన్నా మేము ఇట్లా చేసినామే అని చెప్తే ఆనందం పొందుతాడేమో మళ్ళా. బండననా బండననా ఇట్లాంటి చాతలు చేసినోడికి మనసు ఉంటుందా? కరెక్టా? మేము కూడా పాత బస్తీలో ఉట్టిలో పెరిగిన వాళ్ళం అన్న. ఈ కుక్ ఇక ఎట్లుంటుంది అంటే కుక్క మూత్రం పోస్తే కొట్లాడతాడు ఓల్డ్ సిటీలో. కరెక్టా? నువ్వు ఇలా నీ వెనక ముంగట నాలుగురు ఐదుగురు ఉండగా నీ పొజిషన్ పర్మనెంట్ ఉంటుందా? జీవితాంతంగా ప్రజలు చూస్తలేరా? చూస్తలేరా? గివే ప్రశ్నలు అడిగిన దీనికి నువ్వు దాడి చేపిస్తావా? లేదా నీ పోరలు వచ్చి దాడి చేస్తారా? విమర్శ తట్టుకునే కెపాసిటీ లేదా? కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు అడిగితే ఎవడు దాడి చేస్తలేడే. బండి సంజయ్కి అంత పొగరా? బండి సంజయ్ అనుచర వర్గం అంత ఏమంటారు ఇక దాన్ని ఏమంటారు, ఏమనాలని ఓడొస్తలేదు నాకు. అంత ఉక్రోషం దేనికి? కరెక్టా కదా? కూర్చుంటే డైలాగులు మాట్లాడుతున్నా మీరే అంటారు కదా. మళ్ళీ ఏం విమర్శకు నువ్వు నువ్వు తిప్పి కొట్టాలా? గిరీష్ గాడికి ఇట్లా అన్నాడు, గిరీష్ గాడికి ఇట్లా కాదని చెప్పాలా? నువ్వు ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తావా?
అంటే మీరు ఇంతకుముందు కూడా దాదాపు అటు కేసీఆర్ కూడా విమర్శించారు, తప్పులని ఎండగట్టిర్రు, ప్రజల తరపున ఎప్పుడు పోరాటం చేసిర్రు. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా తప్పులను వెలికి తీస్తారు. ఎందుకు ఈ బండి సంజయ్ విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇట్లా దాడి చేస్తున్నారు?
అది బండి సంజయ్ చెప్పాలా, బండి సంజయ్ మిత్ర బృందం చెప్పాలా, బండి సంజయ్ అనుచర బృందం చెప్పాలా? మా బండన్నకి ఏమైతే మేము బండలు తయారమవుతామని అంటే అది బండ మనుషులు ఉన్న బండగాళ్ళకి ఏం చెప్తాం? కరెక్టా కదా? నేను భారతీయ జనతా పార్టీకి మా పని చేస్తా, బండి జనతా పార్టీకి పని చేయ, భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్నాను. కరెక్టా కదా? నేనే ఊపినానంటే అట్లా కాదు కదా. నువ్వు లేనప్పుడు పార్టీ ఉన్నది, నువ్వు ఉన్నప్పుడు పార్టీ ఉన్నది, నువ్వు లేకపోయినా పార్టీ ఉంటుంది. సేమ్ నేను లేకపోయినా పార్టీ నడుస్తుంది, అది పార్టీ సిద్ధాంతం. కరెక్టా కదా? నేనే ఊపినా నేనే ఊపినా అంటే అట్లా ఎట్లయితుంది? ఇదే ప్రశ్నించినాం మేము. వెనకటికి బీజేపీ లేకుండేనా? ఇప్పుడు మీకు థర్టీ ఇయర్స్ ఉంటేవచ్చు brother, twenty five thirty years ఉంటేవచ్చు. మీరు చిన్నప్పుడు ఉన్నప్పుడు బీజేపీ చూడలేదా? మళ్ళీ ఇప్పుడు లేదా బీజేపీ? రేపు ఉండదా బీజేపీ? సిస్టమ్ పెట్టిండు కదా దేశ ప్రధాని, కరెక్టా కదా? ఈయన ఒక ముచ్చట రాదు. ఈయన ఎప్పుడైనా బిల్ పాస్ చేస్తాడు చూసినావా పార్లమెంట్లను? బండి సంజయ్ జీ బిల్ ప్రవేశ్ కర్రే అని ఎప్పుడన్నా నిన్నావా? పాస్ అంటాడు, ఐటమ్ నంబర్ సిక్స్. ఈ ఐటమ్ గన్లు వచ్చి మా మీద దాడి చేసారు. అక్కడ ఎవడైతే ఇట్లా భయపడతామా? దీనికి పొరపాటి నష్టం జరిగింది, జర ఎమోషన్ ఉంటుంది కదా మాకు కూడా. బట్ అది దానంత మాత్రాన బంకు పడతాము అట్లాంటిది ఏముండదు. రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. రేషన్ పానీ తీసుకొని గుసాస్తాం. ఇప్పుడు ఇంకా పెద్దగానే తీసుకొని వస్తాం ఆధారాలు. చిత్రగుప్తులం కదా, చిట్టాలు ఇప్తాం కదా. ఎట్లా ఇప్తాం? చిట్టాలు రాసిన చిట్టాలే ఇప్తాం, ఏవైతే ఇప్పలే కదా. అరే నీకు అంత ధైర్యం ఉంటే, మీ అనుచర బృందానికి అంతా పీకుడు మొగోళ్ళు అయితే చిత్రగుప్తు చెప్పిన అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు గద్దర్ అన్న అంటావు, నీకు ఐడియాలజికల్ డిఫరెన్స్ గద్దర్తో ఉండొచ్చు, నాకు కూడా ఉంటుంది. బట్ ఆయనకు అవార్డు ఇవ్వద్దనని నీకు నువ్వెవరివి? ఒక మాట అడుగుతున్నా, యావత్ దళిత వర్గాన్ని నువ్వు యాంటీ చేస్తలేవా? నువ్వు పార్టీలు అందరినీ కలుపుకోపోతావా, విడదీసి కొడతావా? నువ్వు పేపర్లలో రావాలని ఏదైనా మాట్లాడతావా? ఇదంతా ఓని బ్రదర్. నేను ఒక టీవీకి ఏమని చెప్తున్నా, గిరీష్ గారు బండి సంజయ్ని విమర్శిస్తాడు, చలో పోని, నాకు ఆయనకి ఏదో పర్సనల్ యానిమాసిటీ ఉంది, చలో పోని, అది కూడా నేను యాక్సెప్ట్ చేద్దాం ఒక సెకండ్ కోసం. I'm not accepting that, accept చేద్దామని అంటున్నా for the time being. Professor Nageshwar అయితే నీకు జానజీ గారు జబ్బ కదా, ఆయన ఎందుకు విమర్శించండు మొన్న?
ఏం మాట్లాడుతున్నావు బండి చీ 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 అని అన్నాడు. మళ్ళీ ఏంది ఇది? నీ జానేజీ గారి జబ్బా ప్రొఫెసర్ నాగేశ్వరే అన్నాడు నిన్ను. మళ్ళీ ఏంది కథ? వాళ్ళకేం సమాధానం చెప్పు? వాళ్ళ మీద దాడి చేస్తావా? గిరీష్ గాడు ఎవడో వీకు, గిరీష్ గాడి మీద అటాక్ చేస్తే భయపడతారు కాదు. కార్యకర్త అంటే కట్టేసిన కుక్క కాదన్న, వేటాడే తోడేలేదు. సర్కస్లో సింహాన్ని చూసినావు, సర్కస్లా పులిని చూసినావు, ఎప్పుడన్నా తోడేల్ని చూసినావా? వోల్ఫ్ని సర్కస్లో ఎప్పుడన్నా వోల్ఫ్ని ట్రైన్ చేసిర్రా? కనిపించిందా మీకు ఎప్పుడన్నా తోడేలు ట్రైనింగ్లో? దాన్ని ట్రైన్ చేయలేవు, అది సెల్ఫ్ ట్రైన్డ్. అది కాషాయ కార్యకర్త కూడా అసుంటోడే. సంఘ సిద్ధాంతంలా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలా దేశం మొత్తంలా పార్టీ మంచిగా ముంగట పోతుంటే యోగిసుంటి చెన్ కొంతమంది ఉంటారు, సబ్జెక్ట్ లేక కాంట్రవర్సీలు క్రియేట్ చేసి ఏదో మాట్లాడి ఊపని అంటారు. అది ఉఫ్ అంట నేను, అంతే ఉంటుంది. ఇది దువా.
అంటే కొందరు కొందరు బయట ఏమంటున్నారంటే గిరీష్ గారిని బీజేపీ పార్టీని సస్పెండ్ చేసినప్పటి నుండి బండి సంజయ్ కాబట్టి అలాగే ఇతర బీజేపీ ముఖ్య నాయకులను టార్గెట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి బయట ప్రచారం నడుస్తుంది. దీనికి ఏం చెప్తారన్న?
ఇతర నాయకులను ఎవరిని చేసినా
ఆ నలుగురు అని చెప్పి చేస్తా ఉన్నాడు ముఖ్య నాయకులు అని చెప్పి.
ఇప్పుడు ఇంట్లో ఆల్మగల పంచాయతీ అవుతుంది. జనరల్గా అడుగుతున్నా, మీరు ఇప్పుడు ఓకే టీవీకి రిప్రజెంట్ చేస్తుర్రు, అది పక్కకు పెడితే మీరు నార్మల్గా నా లెక్క స్నేహి స్నేహితు దోస్తులు లెక్క మాట్లాడుకుందాం. ఆల్మొగల పంచాయతీ అవుతుంది. పంచాయతీ అయినప్పుడు ఏమంటారు? విడగొడతామని అంటారా, లేదా నలుగురిని కూర్చోబెట్టి మాట్లాడదామని అంటారు? నలుగురు నేను అంటారు. ఏ నలుగురు అని చెప్తారా?
లేదు.
అది నార్మల్గా నలుగురు అని అంటారు. ఏ నలుగురు అని నేను ఇప్పుడు అని చెప్పినా, పాత నలుగురు అని చెప్పినా, ఇప్పుడున్న నలుగురు అని చెప్పినా, వచ్చే నలుగురు అని చెప్పినా, పోయిన నలుగురు అని చెప్పినా, బతుకున్న నలుగురు అని చెప్పినా, సచ్చిన నలుగురు అని చెప్పిరా. ఆ నలుగురు అన్న నువ్వు బట్టలిపి బాయిలో దుంకుతావు, బట్టలిపి బాయిలో దుంకినాక నాకు చలి పెడుతుందంటే చలి పెట్టదా? గుమ్మడికాయ దొంగ ఎవడన్నా భుజాలు ఎగరేసుకుంటే నేనేం చెప్తా? నేను పేరు తీసి చెప్పినా ఎప్పుడన్నా? మీరు నన్ను మీడియాలో చూస్తున్నందుకే అన్నారు కదా ఆ నలుగురు అని అంటాడు గిరీష్ గారు అని మీరు అంటారు కదా. ఏ నలుగురు నేను ఎప్పుడని చెప్పినా బ్రదర్? నువ్వు బట్టలిపి ఎందుకు దుంకినావు? నువ్వు బట్టలిపి దుంకించుకున్న తర్వాత చలి పెట్టింది అన్న తర్వాత పబ్లిక్ అంతా తెలిసిన తర్వాత నువ్వు నన్నని నువ్వు చేసుకున్న స్వయంకృత అపరాధానికి నన్నంటే నేనేం చేస్తా? దానికి నేను ఎందుకు ఆన్సర్ ఇస్తా బ్రదర్? కరెక్టా కదా? I'm logical in my answers. ఆ నలుగురు అని అంటే ఆ నలుగురిలో కూర్చొని మాట్లాడదాం, నువ్వు నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకో గిరీష్ అని చెప్తారా చెప్పరా? నేను కదే అన్న కదా బ్రదర్. ఏ నలుగురు అని ఇప్పుడు అని చెప్పినా?
లేదు.
నువ్వే ఎందుకు అనుకున్నావు ఈ నలుగురు అని? ఆ నలుగురు నేను ఒక్కొన్నాను ఎందుకు అనుకున్నావు?
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే బండి సంజయ్ గారి వల్లే బీజేపీ తెలంగాణలో ఒక ఊపు అందుకుంది, ముందు ముందు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా తర్వాత ప్రభుత్వం రాబోతా ఉంది బీజేపీ అని చెప్పి కొందరు నాయకులు కూడా చెప్తాను. దీనిపైన ఏం చెప్తారు అన్నమాట?
బండి సంజయ్ వల్ల ఊపు అందుకుంది కదా, ఊపు అందుకుంది, మళ్ళీ ఊపు గారిపోయింది కూడా కదా. నాగార్జున సాగర్ గెలిచినామా? హుజూర్ హుజూరాబాద్ గెలిచినామా? మునుగోడు ఏమే? నీ అధ్యక్షతనే స్పీక్ పాయ కదా, సంకనాక్ పాయ కదా, ఏమే? నువ్వు ఫ్లోర్ లీడర్ని ఎందుకు పెట్టలే? నీ పక్కకు కూర్చేసుకుంటారని అంటే నీకు ఈర్షనా? పక్కకు ఫ్లోర్ లీడర్ ఎందుకు పెట్టలే అసెంబ్లీలో? జిహెచ్ఎంసీలో ఫ్లోర్ ఫ్లోర్ లీడర్ ఎందుకు పెట్టలే? ఎందుకు పెట్టలే? ఊపు అంటే ఏందన్నా? కార్యకర్తను కలుపుకోబోవుడా, లేకపోతే ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు డాక్టర్ హెగ్డేవార్ గారి చిత్రపటం మీద ఉచ్చపోసినోడిని పార్టీలకు పక్కకు పెట్టుకుని నువ్వు దరువు డప్పు కొట్టించుకుంటావు, ఇదా ఊపంటే? హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో టికెట్ ఇచ్చినావు, కరీంనగర్లో ఒక్కడనే గెలిచిండా?
Zero point nine five percent ఉన్న హుజూరాబాదు అది ఎలా థర్టీ పర్సెంట్కి పోయిందని అంటే బండి సంజయ్ చేసిన ఘనకార్యం ఏమున్నదా? ఈటల రాజేందర్ చరిష్మా అది, దుబ్బాకల రఘునందన్ రావు చరిష్మా. నువ్వేం చేసినావు అధ్యక్షత? నిజామాబాద్లో రెండు ఎమ్మెల్యే సీట్లు గెలిచినాం, ఆదిలాబాద్లో రెండు ఎమ్మెల్యే సీట్లు గెలిచినాం, కరీంనగర్లో ఎంతమందిని గెలిచినామండి? ఎడవాయి ఊపు ప్రజా సంగ్రామ యాత్రలో యాభై కాన్స్టిట్యున్సీలు తిరిగినాం. యాభైలలో కనీసం పాయింట్ ఫైవ్ సీట్లైనా గెలిచినావా? పాయింట్ ఫైవ్ అడుగుతున్నా నేను, మళ్ళీ పాయింట్ ఫైవ్ మాటలకు పాయింట్ ఫైవ్ అడుగుతున్నా. పాయింట్ ఫైవ్ గెలిచినావా? దరిద్రం దండయాత్ర చేసుడు ఏంది తెలుసా? ఇప్పుడు నేను అడుగుతున్నా మాజీ అధ్యక్షుల వారిని బండి సంజయ్ గారిని, పార్టీ ఆఫీస్ ఏడుందండి? నాంపల్లిలో ఉందా? క్యాండిడేట్ లేడు నాంపల్లిలో చక్కగా. ఓ గిది మీ అధ్యక్షత ఊపు, ఇది ఊపు అంటారా? నిజాలు చేస్తే మాట్లాడుకుందాం కదా. కాషాయ పార్టీ గోల్కొండ కిల్లాల మేము భారతీయ జనతా పార్టీ అనే మేము అని చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తే నాకంటే ఆనందపడేటోడు ఎవడుంటాడు? సస్పెండ్ చేసినా ఇంకా పార్టీలోనే ఉన్నాం కదా. ఏమన్నా అన్నామా? ఏమన్నా చేసినామా? వ్యక్తిగత ఛానల్లో మీరు అప్పుడు నన్ను అందరు అడిగినప్పుడు నేను ఏమన్నా, ఇది నా వ్యక్తిగత సమస్య బ్రదర్, నా సస్పెన్షన్ని మాట్లాడొద్దు అని అన్నా. ఇప్పుడు రోడ్డు మీద తీసుకొచ్చింది ఎవరు? ఎవరు? మీ అనుచర బృందం కదా. నిన్ను రోడ్డు మీద తెచ్చింది ఎవరు? సరే నేను వ్యక్తిగత విమర్శలు చేసిన అనుకుందాం, మళ్ళీ నువ్వు కేంద్ర మంత్రివి, కీలక బాధ్యతలు ఉన్నావు, మాజీ అధ్యక్షుడివి, నీ అనుచర బృందాన్ని కంట్రోల్ పెట్టుకోవాలనా వద్దా? జాతులను తిడతావా? నీ జాతిని డి అని అంటావా? యావత్ ముదిరాజులు ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తున్నారు. నేను ఎప్పుడన్నా నా జాతి పేరు చెప్పుకున్నానా? ఇగో ఇయ్యాల ఫస్ట్ టైం నేను మాట్లాడుతున్నా నా జాతి గురించి. నా జాతి ఎప్పుడని చెప్పి నా జాతికే తెలియదు నా జాతి, నేను నా జాతికి చెందిన ఉన్నాను. నన్ను తిట్టిండ్రు. ఆడ కూడా తిడుతుంటే నువ్వు వ్యక్తిగతంగా నాకు వాడుకున్న సమస్య, నువ్వు నన్ను రా భయ్, నా జాతిని ఎందుకన్నావు? ఎందుకన్నావు? ఇది తెలంగాణ వాదం యాక్సెప్ట్ చేస్తుందా? నేను అడుగుతున్న ప్రశ్నలు ఇవి. మళ్ళీ ఇష్టం వచ్చినట్టు నువ్వు భయంకరమైన భీకర దాడి చేస్తా అంటే భయపడతామా? కురుక్షేత్రంలో మేము కూడా ఉన్నాం బ్రదర్. నువ్వు దాడి చేస్తే ప్రతి దాడి ఖచ్చితంగా చేస్తాం, రాజ్యాంగబద్ధంగా వస్తాం. నీలక ఈ భయపడే తత్వాలు కావు. ఖచ్చితంగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో వస్తా. We will come with flying colours. Chitragupt దంచి కొడుతుంది, దుమ్ము లేపుతుంది. ఇక <laughs> మాది అంటాం కదా డంకే ఒక చోటు చూద్దాం. ఇక
ఓకేనా, ఇప్పుడు అంతమంది ఇరవై మంది దాకా వచ్చేది దాదాపు. మీ పైన ఏమైనా దాడి జరిగిందా? ఓన్లీ సామాగ్రిని పగలొట్టి వెళ్ళిపోయారా? ఆ టైంలో మీరు ఏం చేస్తా ఉన్నారు?
నేను లైవ్లో ఉన్నా, ఉదయ్ కూడా లైన్లో లైవ్లో ఉన్నాడు, భాను అని మా మన మా చిత్రగుప్త టీం నా కొలీగు ఆయన బయట ఉన్నాడు. ఏంది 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 అని అడుగుతూనే ఉన్నాడు. ఆయన నూకేసిరట. ఆ సప్పుడ్లకు మావాడు బయటకు వచ్చిండు, జై బయటకు వచ్చిండు, నేను కూడా బయటకు వచ్చిన. సప్పుడ్లు వినిపిస్తే వస్తా కదా, లైవ్లో నుంచి బయటకు వస్తున్నా. బయటకు వచ్చేసరికి సడన్గా మా బండన్నని అంటావరా, మా సంజయ్ అన్నని అంటావరా అని ఇట్లాంటి డైలాగులు వినిపించినాయి. ఏ మాకు అర్థమైపోయింది సీను. మా వాడు నన్ను నూకేసి డోర్ పెట్టేసిండు లోపలికి. అన్న బయటికి పోవుడు కరెక్ట్ కాదు అని చెప్పినాం. ఇమీడియట్గా వన్ జీరో జీరోకి ఫోన్ చేసినాం. వాళ్ళు విన్నారేమో బయటికి మా మాటలు వన్ జీరో జీరో అని. పోలీసు వస్తున్న తరుణంలో వాళ్ళు పోయినరు, పోలీసు వచ్చింది. ఇంకా సిపియూలు గీపీయూలు పది లక్షల దాకేమో ఇక ఇన్వెంటరీ చేయాలా. ఇప్పుడైతే just I'm just giving you tentative ballpark figure, తక్కువ కూడా ఉండొచ్చు ఎక్కువ కూడా ఉండొచ్చు. సో పది లక్షల వరకు నాలుగైదు సిస్టమ్లు అయితే పోయినాయి. ఇయ్యాలా ఇస్తా, దర్యాప్తు చేస్తానని అంటారు.
ఏమంటారు?
పాపం వాళ్ళు ఏమంటారు, సానుకూలంగా స్పందించిండ్రు, చెప్పిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వచ్చిండ్రు. సో They have done their work. Now it is their part of duty to investigate the matter. మళ్ళీ నేనైతే ప్రధాన సస్పెక్ట్గా నాకు సస్పెక్ట్ చేసే హక్కు నాకు ఇచ్చింది రాజ్యాంగం. నా సస్పెక్ట్ ప్రకారం బండి సంజయ్ అనుచరులు నేను అంటున్నా. మా సంజయ్ అన్నని అంటావా అని అంటే మళ్ళీ ఇది సంజయ్ అన్నకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అని అనేది మా సంజయ్ అన్న చెప్పాలి. ఇక అది ఆయననే చెప్పాలి కదా. సస్పెక్ట్ అని నేను చెప్తున్నా, ఎందుకంటే మా సంజయ్ అన్నని అంటావురా అని అన్నాడు. ఆడొకడు తెల్లగా ఉన్నాడు, గోలు ఉన్నాడు, జర గడ్డం ఉన్నది, తెల్ల షర్ట్ వేసిండు, కాషాయ కండువా వేసిండు, ఇలా లడ్డు లడ్డుగానే ఉన్నాడు, నాకడ దొడ్డుగానే ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, కింద ప్యాంట్ వేసిండో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నాకు కనబడలే. సో కనబడ్డది చెప్తున్నా, సాక్ష్యాలు గట్లనే చెప్పాలి కదా, గట్లనే చెప్పిన. గిది స్టోరీ.